You don't need to be ready. మీరు రెడీగా ఉండాల్సిన అవసరం లేదు. You don't need to know everything. అన్ని ఆన్సర్స్ ఇప్పుడే తెలియాల్సిన పని లేదు. ఫియర్ ఉంటుంది, డౌట్స్ ఉంటాయి, కానీ అవి ఉన్నా సరే స్టార్ట్ చేయొచ్చు. Begin while you are scared. భయంతో ఉన్నా కూడా మొదలు పెట్టండి. Begin while you are confused. కన్ఫ్యూజన్లో ఉన్నా కూడా ముందుకు వెళ్ళు. Because readiness comes after action. Action తీసుకున్నప్పుడే కాన్ఫిడెన్స్ వస్తుంది. చాలామంది వెయిట్ చేస్తారు రైట్ టైం కోసం, సపోర్ట్ కోసం, పర్ఫెక్ట్ మూమెంట్ కోసం. కానీ పర్ఫెక్ట్ మూమెంట్ అనేది ఎప్పుడూ రాదు. స్టార్ట్ చేసిన వాళ్ళకే గ్రోత్ వస్తుంది. స్మాల్ స్టార్ట్ అని ఫీల్ అవ్వకండి. లేటుగా స్టార్ట్ అయ్యాను అని అనుకోకండి. పర్ఫెక్ట్గా కాకపోయినా స్టార్ట్ చేయడం అనేది చాలు. ఇవాళ మీరు తీసుకున్న చిన్న స్టెప్ మీ లైఫ్ డైరెక్షన్ మొత్తం మార్చగలదు. సో ఈ వర్డ్స్ మీకు రీచ్ అయితే ఇది మీ సైన్. వెయిట్ చేయకండి, ఓవర్ థింక్ చేయకండి, జస్ట్ బిగిన్ చేయండి. నేను నా లైఫ్లో ఒక అడుగు ముందుకేసాను. సిఎస్డి కలెక్షన్స్ అని స్టార్ట్ చేశాను. ఇందులో సింపుల్గా, ఎలిగెంట్గా మీ డైలీ వేర్ నుంచి అకేషన్ వేర్ వరకు ఉండే జ్యువెలరీ బడ్జెట్లోనే అందుబాటులో ఉంటుంది. డైలీ అప్డేట్ కోసం C S D collection twenty twenty four అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. ఇప్పటికీ నా యూట్యూబ్లో లెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉండుండొచ్చు. Instagram zero followers, WhatsApp zero followers. అయినా కూడా నేను చాలా కాన్ఫిడెంట్గా స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను లక్ను నమ్ముకోలేదు, నా హార్డ్ వర్క్ అండ్ కన్సిస్టెన్సీని నమ్మాను. సో మీరు నా ఈ జర్నీలో పాలు పంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ని, వాట్సాప్ని అన్నిటినీ ఫాలో చేయండి. లింక్స్ అన్నీ బయోలో ఇస్తాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో మీరు కూడా మీ లైఫ్లో ఏం చేద్దాం అనుకుని చేయలేకపోయారో, లేకపోతే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేసి నాతో పంచుకోండి. Thank you for watching.